ఒకప్పుడు ఆ జిల్లా వైసీపీకి కంచుకోట. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ జిల్లా నేతలకు అగ్రతాంబూలం దక్కింది. కానీ దశాబ్దాలుగా రాజకీయం చేసిన ఆ నేతలు మాత్రం ఒకే ఒక్క ఓటమితో మూలకు చేరిపోయారు. కూటమి సర్కార్ తీరుపై పార్టీ అధినేత జగన్ నిరసనలకు పిలుపునిచ్చినా ఇంటి గడప దాటం లేదట. అసలు క్యాడర్ను పట్టించుకోవడం లేదట. ఇంతకీ ఆ లీడర్లు వైసీపీలో ఉన్నట్టా లేనట్టా? అసలు ఆ జిల్లా ఏది? పార్ట్ టైం పొలిటీషియన్స్గా పేరు తెచ్చుకున్న ఆ నేతలెవరు?
ఉత్తరాంధ్రలో రాజకీయ చైతన్యమున్న జిల్లా ఏది అంటే టక్కున గుర్తుకు వచ్చేది శ్రీకాకుళం జిల్లా. ఈ జిల్లా నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు రాష్ట్ర, దేశ రాజకీయాల్లో కీలక భూమిక పోషించారు. ఈ జిల్లా నుంచి వచ్చే రాజకీయ నాయకుల వాక్చాతుర్యం వింటే నిజంగా రాజకీయ చైతన్యమున్న జిల్లా అని అనకమానరు. అయితే ఇప్పుడు సిక్కోలు వైసీపీలో చిత్ర విచిత్రాలు కనిపిస్తున్నాయి. పార్టీ పవర్లో ఉన్నప్పుడు పదవులను అనుభవించి అధికార దర్పాన్ని ప్రదర్శించిన నేతలంతా అధికారం పోయాక అంతా సైలెంట్ అయిపోయారట. అధికారంలో ఉన్నప్పుడు ఒంటెద్దు పోకడలతోనే నెట్టుకొచ్చిన నేతలు ఇప్పుడు అపోజిషన్లోకి వచ్చేసరికి కంటికి కూడా కనిపించడం లేదట. ఎన్నికలకు ఇంకా టైం ఉంది కదా, ఎన్నికలు వచ్చినప్పుడు మళ్లీ చూసుకుందాంలే అని అంటున్నారట. ఎవరైనా కార్యకర్తలు తమకు కష్టం వచ్చిందని ఆ నాయకుల దగ్గరికి వెళ్తే మాకేం సంబంధం లేదు, మీరే చూసుకోండి, ఇప్పుడు మేము బయటకి రాము అని తెగేసి చెప్తున్నారట. కాగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు శ్రీకాకుళం జిల్లాలో వైసీపీకి తిరుగులేదు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా నుంచి భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలుగా గెలవడంతో వైఎస్ జగన్ ఈ జిల్లా నేతలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు, ఆయన సోదరుడు ధర్మాన కృష్ణదాస్కు మంత్రులుగా అవకాశం ఇచ్చారు. మరోవైపు సిదిరి అప్పలరాజుకు కూడా మంత్రిగా ఛాన్స్ ఇచ్చారు. మాజీ మంత్రి, జిల్లా సీనియర్ నేత తమ్మినేని సీతారాంకు స్పీకర్గా అవకాశం కల్పించారు. అలాగే పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి, రాజాం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన తలే రాజేష్ వీరందరూ ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అప్పట్లో అధికారాన్ని ఫుల్లుగా ఎంజాయ్ చేసిన నేతలు గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలు కావడంతో జనాలకు ముఖం చూపించడమే మానేశారని టాక్ వినిపిస్తోంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లా రాజకీయాల్లో super senior leader Dharmana Prasadarao నాలుగు దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీలో జిల్లా పాలిటిక్స్లో పెద్ద దిక్కు ఆయన. అయితే ఇవన్నీ గతం. ప్రస్తుతం ఆయన మౌనం దాల్చారు. వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోగానే సైలెంట్ అయిపోయారు. రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాద్కు కేసుల భయం పట్టుకుందని సన్నిహితులు చెప్తున్నారు. గతంలో రెవెన్యూ శాఖలో జరిగిన అవకతవకలపై ఎక్కడ తనపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుందో అని భయపడి ఇంటి నుంచి బయటకు రావడం లేదని జిల్లా ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. మరోవైపు ధర్మాన కుమారుడు రామ్ మనోహర్ నాయుడికి పొలిటికల్ రూట్ క్లియర్ చేసేందుకు ధర్మాన సైలెంట్ గా ఉంటున్నారని టాక్ వినిపిస్తోంది. మనోహర్ నాయుడిని జనసేన పార్టీలోకి పంపేందుకు ధర్మాన మౌనంగా ఉంటున్నారని టాక్.
మరో కీలక నేత వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటూ అధినేత జగన్కు నమ్మిన బంటుగా పేరు పడ్డ ధర్మాన కృష్ణదాస్. ఆయన పరిస్థితి కూడా ఆయన సోదరుడు ధర్మా ప్రసాద్ లాగే ఉంటుందంటున్నారు అక్కడి కేడర్. వైసీపీ అధికారంలో ఉండగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం ఆయన్ని జగన్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించారు. అడకత్తెరలో పోక చెక్కలా మారిపోయిందట. వైసీపీ అధినాయకత్వం పిలుపునిచ్చే కార్యక్రమాలకు ఏదో చేశామంటే చేశామన్నట్లు ధర్మాన కృష్ణదాసు తూతు మంత్రంగా కానిచేస్తున్నారంట. జిల్లా కేంద్రంలో పార్టీకి కనీసం నిలువ నీడలేదంట. గతంలో రెండు మూడు చోట్ల ఆఫీసులు నిర్వహించిన వైసీపీకి ఇప్పుడు శ్రీకాకుళంలో కార్యాలయమే లేకుండా పోయింది. మరోవైపు పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి కూడా నియోజకవర్గం ప్రజలను పట్టించుకోవడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఒక నెల ఢిల్లీలో, కొన్ని రోజులు నియోజకవర్గంలో పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారని కార్యకర్తలు అధినాయకుడికి ఫిర్యాదులు చేస్తున్నారట. అదేవిధంగా రాజా నియోజకవర్గ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందిన డాక్టర్ తలే రాజేష్ పరిస్థితి కూడా అంతే. మంచి ప్రాక్టీస్ ఉన్న డాక్టర్ రాజేష్ అయితే ఇప్పుడు వైసీపీ పార్టీలోకి వచ్చి చేతులు కాల్చుకున్నానని మదనపడుతున్నారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. నాడు వైసీపీ అధికారంలో ఉండగా పదవులు అనుభవించిన నేతలే నేడు పార్టీ కష్టకాలంలో చేదోడు వాదోడుగా ఉండాల్సిన పరిస్థితుల్లో దూరంగా ఉండటం తీవ్ర విమర్శల పాలవుతోంది. శ్రీకాకుళం జిల్లా రాజకీయాలలో ఉద్దండులుగా పేర్లున్న ధర్మాన సోదరులు వైసీపీకి బలం. సామాజిక, ఆర్థికంగా బలమైన పునాదులు ఉన్న నేతలు. ఎన్నో దశాబ్దాలుగా రాజకీయాలు నెరుపుతూ వస్తున్నారు. ఎన్నో ఆటుపోట్లు చవిచూశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత మాత్రం ఈ ఇద్దరు నేతలు వైసీపీని పట్టించుకోవడమే మానేశారంట. పార్ట్ టైం పొలిటీషియన్స్గా ఎన్నికల ముందు మాత్రమే ప్రజల్లోకి వస్తాం, అంతవరకు మీ కర్మ మీరు అనుభవించండి అని నడి రోడ్డులో విడిచిపెట్టడం ఎంతవరకు సబబు అని కార్యకర్తలు నిలదీస్తున్న పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు అంతా తామే అన్నట్లు వ్యవహరించిన ఈ సీనియర్ నేతలు నేడు పార్టీ ఇబ్బందులలో ఉండగా సైలెంట్ మోడ్లోకి వెళ్లడం ఏంటని కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోనే అతిపెద్ద పార్టీ అయిన వైసీపీ పార్టీకి సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో అగ్రనాయకులందరూ ఇంటికే పరిమితం కావడంతో కార్యకర్తలు అయోమయ పరిస్థితిలో ఉంటున్నారు. ఏ సమస్యపై రోడ్ల మీదకి రావాలన్నా భయపడుతున్న పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం పెట్టే కేసులను తాము ఎక్కడ ఎదుర్కోవలసి వస్తుందో అని కార్యకర్తలు కూడా ఆలోచన చేస్తున్నారు. పదవులు అనుభవించిన వారు ఇళ్లల్లో ఉంటే తమకెందుకు అని నిరుత్సాహపడుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తోంది.
మొత్తానికి శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నేతల మౌనం ఇప్పుడు పార్టీకి శాపంగా మారుతోంది. రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ఆ దిగ్గజాలు గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇంటి గడప దాటకపోతుండడం చర్చనీయాంశంగా మారింది. లీడర్లు ప్రస్తుతం సైలెంట్ మోడ్ను కంటిన్యూ చేస్తుండటంతో పార్టీని ముందుండి నడిపే కథానాయకుడు ఎవరని క్యాడర్ ప్రశ్నిస్తోందట. మొత్తం మీద ఇప్పటికైనా వైసీపీ అధినేత స్పందించి లీడర్లను యాక్టివ్ అయ్యేలా చేస్తారో లేక వారి స్థానంలో వేరే వారికి అవకాశం కల్పిస్తారో వేచి చూడాలి.